Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను అయితే ఇవి అయితే నాయే అండి బ్లౌజెస్. సో చాలా సింపుల్గా అండ్ తక్కువ రేటులో అయితే వర్క్ అయితే చేపించుకున్నాను. సో ఇది అయితే బ్లాక్ కలర్ అండ్ వర్క్ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉందండి. సో చాలా నీట్గా చాలా సింపుల్గా ఉంది. సో సిల్వర్ కలర్ వచ్చేసి లైటింగ్కి కరెక్ట్గా కనబడట్లేదు. సో చాలా నీట్గా అయితే ఉంది. సో ఇది అయితే హ్యాండ్స్ అండి. సో కింద సిల్వర్ వచ్చింది, పైన వచ్చిన బూటాస్ అయితే గోల్డ్ కలర్లో వచ్చాయి. సో ఇది అయితే పింక్ కలర్ హ్యాండ్స్ అండి, హ్యాండ్ డిజైన్. ఇది కూడా గోల్డ్ అండ్ సిల్వర్లో ఉంది. సో మనం రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి అయితే నేను సిల్వర్ అండ్ గోల్డ్కి ప్రిపేర్ చేశాను. సో శారీకి అయితే దేనికి అయితే మ్యాచ్ అవ్వదు, కాంట్రాస్ట్గా అయితే యూజ్ అవుతుంది కదా అని ఇలా అయితే వేపించుకున్నాను. సో హెవీగానే ఉంది, కాకపోతే చాలా తక్కువ బడ్జెట్. సో మీరైతే దీనికి ఎంత ప్రైస్ ఉంటుందో గెస్ చేసి అయితే నాకు కామెంట్ చేయండి. సో ఇది అయితే నేను వేపించుకున్న దాంట్లో ఇది కొంచెం నాకు ఎక్కువగా కన కనబడుతుంది. ఇది అయితే శారీ అండి, నా పెళ్ళి అప్పటి శారీ. దీన్ని ఒక్కసారి కూడా కట్టుకున్న గుర్తు కూడా లేదు నాకు. సో బీరువాలో ఉంటే శారీస్ అయితే ఖరాబ్ అయిపోతాయి కదా అనేసి నేను అయితే మళ్ళీ అయితే వర్క్ చేయించుకున్నాను. సో దీనికి అయితే హ్యాండ్స్ అయితే చాలా హెవీగా వచ్చింది. సో శారీ పైన మొత్తం లైన్సే ఉన్నాయి కాబట్టి దీనికి కూడా నేను దాని కాంబినేషన్లో వేపించుకున్నాను. అలాగే శారీ మ్యాచింగ్ కలర్స్ పెట్టారు, మొత్తం గోల్డ్ అండ్ కాఫీ కలరే ఉందండి. సో నెక్ అయితే చాలా సింపుల్గా వేయించుకున్నాను. నాకు హెవీగా వేసుకోవడం అంటే అంత ఇష్టం ఉండదు. సో చాలా సింపుల్గా అయితే వేయించుకున్నాను. అలాగే రేటు కూడా చాలా తక్కువ అండి. సో చూసారు కదండి, నేను అయితే ఇవి మూడు అయితే వేయించుకున్నాను. ఇంకొక రెండు అయితే ఇంకా వర్క్ దగ్గరే ఉన్నాయి, అవి వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను. సో నాకైతే బ్లాక్ కలర్ అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, అందుకే స్టిచ్చింగ్ చేసేసుకోవాలని అయితే ముందర పెట్టేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి బ్లాక్ అండ్ కట్ వర్క్ వచ్చింది. సో ఇది లైటింగ్కి అయితే డిజైన్ కొంచెం క్లారిటీగా కనబడట్లేదు. సో స్టిచ్చింగ్ చేశాకైతే చూపిస్తాను. సో ఇప్పుడు అయితే ఇది అయితే కొలత బ్లౌజ్ అండి నాది. సో ఇది అయితే కొలత బ్లౌజు. నేను ఈ బ్లౌజ్తోనే ఇప్పటి వరకు నా బ్లౌజెస్ రెండు మూడు స్టిచ్చింగ్ చేసేసుకున్నాను, అవి కూడా వీడియోలో చూపించాను. సో ఇది అయితే కట్ వర్క్ అండి.
మనం నార్మల్గా అయితే ఈజీగానే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం చిన్న కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇలా కట్ వర్క్ వచ్చిన బ్లౌజ్లకి ఎలా కటింగ్ చేసుకోవాలి అండ్ ఇలా రౌండ్ నెక్ వచ్చిన వాటికి అయితే లైనింగ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈజీగా ఈజీ ప్రాసెస్లో స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే నేనైతే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తాను, ఓన్లీ బ్యాక్ పార్ట్. సో మీరు అయితే ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా అయితే కటింగ్ చేసి అయితే చూడండి. సో ఇది అయితే నేను ఆల్రెడీ కటింగ్ చేశానండి, వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అలాగే మనకి ఇలా కట్ వర్క్ వచ్చిన బ్లౌజ్లకి అయితే లైనింగ్ అనేది నెక్ అనేది కటింగ్ చేయకూడదు. సో మనము మెజర్ చేసుకొని అయితే అలా కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే ఇలా మనకి రౌండ్ వచ్చిన బ్లౌజ్లకి అయితే చూడండి, ఇది అయితే రౌండ్ వచ్చింది, నార్మల్గానే ఉంది. సో దీనికి అయితే మనము లైనింగ్ ఎలా కట్ చేసుకుంటామో నెక్ అనేది కట్ చేసుకుంటాం కదండి, అలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. సో నేను నెక్ విడ్త్ ఎక్కువైనప్పుడు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇలా కట్ వర్క్ కానీ చిన్నగా ఏదైనా డిజైన్స్ వచ్చినప్పుడు మాత్రము ఇలా నెక్ అయితే కట్ చేయకూడదు. ఇలా కట్ చేయకుండానే మనము అయితే బ్లౌజ్కి అండ్ సారీ లైనింగ్కి అండ్ మెయిన్ క్లాత్ అయితే జాయిన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో చూసారు కదండి, మళ్ళీ చెప్తున్నాను, ఇలా రౌండ్గా వచ్చిన వాటికి అయితే నెక్ కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కట్ వర్క్స్ వచ్చిన వాటికి మాత్రము నెక్ అనేది కట్ చేయకూడదు, అలాగే మార్కింగ్ చేసి పెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే నాది బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేనైతే స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. సో ఇక్కడైతే పింక్ వచ్చేసి ఇలా రివర్స్ వస్తుంది, అలాగే ఈ బ్లాక్ వచ్చేసి కట్ వర్క్ వచ్చింది కదండి. దీనికి మాత్రము లైనింగ్ అనేది ఓపెన్ చేసి చేయకుండా అలాగే మార్కింగ్ చేసి పెట్టేసుకోవాలి. సో దీన్ని అయితే నేను ఎలా కటింగ్ సారీ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఓపెన్ చేసి అయితే పెట్టుకోండి. మనకి ఆల్రెడీ టూ సైడ్స్ అనేది మార్కింగ్ అయితే కనబడుతుంది కదా, అలాగే కింద ఉన్న డిజైన్ కూడా కనబడుతుంది. మనకి ఇక్కడ నెక్ విడ్త్ అనేది చాలా ఎక్కువగా ఉంది. సో నెక్ విడ్త్ తగ్గించుకోవాలి కాబట్టి మనము బ్యాక్ సైడ్ డాట్ అనేది ఎలా వేస్తామో అలా అయితే ఇలా ఒక నెక్ సగం వరకు అయితే ఇలా ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ మనకు ఎంత ఎక్కువ అనిపిస్తుందో అంత అయితే మ్యాక్సిమం అయితే ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా డాట్ అనేది వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నెక్ విడ్త్ అనేది తగ్గిపోయింది. సో ఇలా లైనింగ్ అనేది వేసుకుంటే మనకి ఈ neck design, neck round shape అనేది కనబడుతుంది కదండి. ఇలా చూడండి, కరెక్ట్గా ఇలా లైనింగ్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని అయితే పిన్స్ అనేవి పెట్టుకోవాలండి. నెక్ మనకి ఇలా రౌండ్ షేప్ కనబడుతుంది కదా, దాన్ని మిడిల్ అండ్ మెయిన్ క్లాత్ మిడిల్కి క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. నాకైతే ఇక్కడ మార్కింగ్ అనేది కరెక్ట్గా కనబడుతుంది కాబట్టి నేనైతే దానిపైన నుంచి నేను ఇలా రౌండ్ అనేది గీసాను. చూడండి, మీకు క్లారిటీగా కనబడడానికి. సో ఆ రౌండ్ పై నుంచి అయితే ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. సో ఇది అయితే కట్ వర్క్ కాబట్టి ఫస్ట్ చుట్టూ పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. పిన్స్ పెట్టుకొని మనకి వర్క్కు అండ్ ఈ లైనింగ్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో అయితే మనం ఇలా రౌండ్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా రౌండ్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మనకి కట్ వర్క్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడైతే మనం ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి ఇలా కట్ వర్క్ డిజైన్ కూడా మీకు కూడా కనబడుతుంది కదండి. సో ఇక్కడ డిజైన్ అనేది ఎలా ఉందో, సో డిజైన్ అనేది ఎలా ఉందో కొంచెం నెమ్మదిగా అయితే మనము డిజైన్ బేస్ చేసుకొని అయితే చేతిని ఇలా నేను చూడండి అరచేతి ఎలా పెట్టేసుకున్నానో అలా చేతి పెట్టుకోవాలి. చేయి పెట్టుకొని అయితే క్లాత్ అనేది కదలకుండా ఓన్లీ మనం నీడిల్ను ఒక చేతిని తిప్పుతూ నీడిల్ కరెక్ట్గా ఆ వర్క్ పైన పడకుండా పక్క నుండి అయితే ఇలా మనం చేతితోనే తిప్పుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. సో మన స్టిచ్చింగ్ చేయడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కట్ వర్క్ అనేది, అయినా కూడా అలవాటు అయితే చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేను అయితే ఇక్కడ రౌండ్ వచ్చేసరికి ఏమో చేతిని తిప్పేసుకోవాలి. ఇలా మనకి ఎండింగ్ పాయింట్ వచ్చినప్పుడు నీడిల్ అనేది కిందికి ఉంచి మళ్ళీ ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. సో టోటల్లీ అయితే ఇలా తిప్పేసుకుంటూ చేతితోనే తిప్పుకోవాలండి. అరచేతి మొత్తము బ్లౌజ్ పైన పెట్టేసి ఆ చేతితో తిప్పుకుంటే మనకి క్లాత్ అనేది ఎక్కడ కూడా కదలకుండా ఉంటుంది, ముడతలు రాకుండా ఉంటుంది. అలాగే బ్లౌజ్ అనేది లైనింగ్ లైనింగ్ అయితే కటింగ్ చేయకుండా ఇలా స్టిచ్చింగ్ వేసుకొని రౌండ్ స్టిచ్చింగ్ వేసుకొని మనకి కట్ వర్క్ షేప్ కానీ ఇంకా ఏ షేప్ వచ్చినా కూడా ఈజీగా అయితే మనము స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా లైక్ చేయడం కానీ కామెంట్ చేయడం అయితే చేయండి.
సో మీరు చేసే ఒక లైక్ అయితే నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వాళ్ళకి కూడా రికమెండ్ అవుతుంది. అలాగే నా వీడియోస్ అయితే కొత్త వారు కూడా చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకునే విధంగా అయితే ఉంటుందండి. నేను చాలా ఈజీ మెథడ్ని ఫాలో అవుతాను, అదే మెథడ్ని మీకు కూడా చూపిస్తున్నాను. సో ఇలా cut work design round shape అయితే కుట్టుకున్న తర్వాత ఈ పిన్స్ అన్ని తీసేసుకోవాలి. మనము ఇప్పుడు అయితే ఇంతకుముందు అయితే మార్కింగ్ అనేది ఉంది కదండి, ఆ మార్కింగ్కి కొంచెం బయట వైపు మనం రౌండ్ కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు పక్క నుండి అయితే ఇలా మిడిల్ క్లాత్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఇదైతే మనకి హుక్స్ పట్టికి కాజా పట్టికి అయితే యూజ్ అవుతుంది. సో మొత్తము అయితే ఇలా చిన్నగా టక్స్ అయితే పెట్టుకోవాలి. మనకి కట్ వర్క్కి కుట్టాం కదండి, దానికి తగలకుండా అయితే జాగ్రత్తగా అయితే చిన్నగా టక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కట్ వర్క్ వరకు ఉంది కదండి, అక్కడ కూడా ఎండింగ్ వరకు ఇలా మిడిల్లోకి అయితే చిన్నగా టక్స్ పెట్టుకోవాలి. టక్స్ పెట్టుకొని క్లాత్ను అయితే లైనింగ్ను అయితే ఇలా మొత్తము రివర్స్ చేసుకోవాలి. మనకి ఇలా రౌండ్ షేప్ ఉంది కదండి, అక్కడ ఫింగర్ పెట్టి అయితే ప్రెస్ చేసుకుంటే మనకి కట్ వర్క్ అనేది నీట్గా కనబడుతుంది. సో ఇక్కడ చూసారు కదా, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా ప్రెస్ చేస్తే మనకి ఆ కట్ వర్క్ షేప్ అనేది బయటికి వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఆ బార్డర్ ఉంది కదండి, ఆ బార్డర్ పక్క నుంచి అయితే మొత్తం ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు అనేది వేసుకుంటే మళ్ళీ మనకి లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా లైనింగ్ను లోపటికి అనుకుంటూ ఆ వర్క్ను అయితే ఇలా బయటికి ప్రెస్ చేసుకుంటూ అయితే ఒక కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. సో ఇలా ఒక కుట్టు మళ్ళీ పైనుంచి కుట్టు వేసుకుంటే లైనింగ్ బయటికి రాకుండా ఉంటుంది, అలాగే మనకి అక్కడ షేప్ అవుట్ కాకుండా ఉంటుంది. సో డిజైన్ ఎలా ఉందో అలా అయితే చూసారు కదండి, ఇలా డిజైన్ ఎలా ఉందో అలా అయితే ఒక కుట్టు వేసుకుంటూ దాని పక్క నుంచి ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. సో మనకి చేతితోని పాసిబుల్ కాలేదు అన్నప్పుడు ఏదైనా పుల్లతో అయితే ప్రెస్ చేసుకుంటూ ఇలా పుల్లతో అయితే ప్రెస్ చేసుకుంటూ మనము కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం సెట్ చేసుకుంటూ అయితే కుట్టేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ పుల్ల నా మిషన్ కంటే చాలా సీనియర్ది. నేను నా పాత మిషన్ ఉన్నప్పటి నుంచి ఈ పుల్లను పెట్టేసుకున్నాను. అంతకుముందు నాకు లూప్ టర్నర్ లేకముందు అయితే నేను ఈ చీపురు పుల్లతోనే నేను అయితే డోరీస్ అనేది రివర్స్ చేసుకునేదాన్ని. ఇది ఎక్కడ పడిపోయినా మళ్ళీ నాకే దొరుకుతుంది, మళ్ళీ మిషన్ పైకే వచ్చేస్తుందండి. సో నాకైతే సీజర్ కంటే చాలా ఎక్కువ యూజ్ అవుతుంది. ప్రతి దానికి నేను ఈ పుల్లనే పుల్లతోనే వర్క్ అయితే చేసేసుకుంటాను. సో చూసారు కదా అండి, ఫైనల్లీ అయితే కట్ వర్క్ నెక్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పింక్ దానికి నెక్ అయితే రౌండ్ నెక్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. సో చూసారు కదండి, ఇదైతే రౌండ్ నెక్ వచ్చేసింది కదా. లైనింగ్ అనేది నెక్ అనేది కటింగ్ చేసుకున్నాము లైనింగ్కు. ఇలా కటింగ్ చేసుకున్న దాన్ని ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకుంటే దీనికి కూడా మెయిన్ క్లాత్కి కూడా నెక్ బ్రాడ్నెస్ అనేది ఎక్కువగా ఉంది. సో బ్రాడ్నెస్ ఎక్కువగా ఉన్నప్పుడు మనము ఇలా కరెక్ట్ మిడిల్లోకి అయితే మెయిన్ క్లాత్ని అయితే మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది నాకు పైనుంచి కింది వరకు కూడా బ్రాడ్నెస్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి నేను మిడిల్ మొత్తము అయితే చిన్నగా ఒక పావు ఇంచు వరకు అయితే మొత్తం ఒక కుట్టు వేసేసాను. కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా రౌండ్ నెక్ వచ్చింది కదండి, చూడండి ఇప్పుడైతే కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా క్లాత్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని అయితే మొత్తము పిన్స్ పెట్టుకోవాలండి. ఇలా రౌండ్ నెక్ అనేది చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఇలా మొత్తము పిన్స్ పెట్టుకున్న తర్వాత మనకి కింద అనేది బోర్డర్ అనేది ఉంది కదండి వర్క్కి, ఆ వర్క్కి పైనుంచి పక్కన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉంటుంది మనకి లైనింగ్ అనేది. సో ఆ లైనింగ్ను అయితే ఆ బార్డర్ మీద పడకుండా సో ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. మనకి ఎక్కడ ముడతలు అనేవి క్రాస్గా అయితే పోకుండా కరెక్ట్గా స్ట్రైట్గా అయితే ఇలా తిప్పుకుంటూ ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. సో చూసారు కదా, ఇలా అయితే రౌండ్గా చాలా ఈజీగా అయితే కుట్టు వేసుకోవచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ పిన్స్ అన్ని తీసుకోవాలండి. తీసిన తర్వాత మనము లైనింగ్ అయితే ఎక్కడి వరకు ఉందో ఆ మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ని కూడా అలా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మొత్తము చిన్నగా టక్స్ అయితే పెట్టుకోవాలి. మనకి ఆ కుట్టుకి బయట వైపునకే మొత్తము చిన్నగా టక్స్ అనేవి పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనకి చూడండి ఆ బార్డర్ అనేది ఉంది కదండి, పైన వచ్చిన లైను, ఆ లైన్ పక్కన చిన్నగా మనకి పైపింగ్ లాగా అయితే చిన్న క్లాత్ లాగా ఉంచుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. క్లాత్ను ఇలా లైనింగ్ అనేది లోపలికి అనుకుంటూ ఇలా పైనుండి ఒకైతే ఒక కుట్టు వేసుకోవాలి. సో చూసారు కదండి, లైనింగ్ని లోపలికి లాగుతూ పైనుండి అంటే మెయిన్ క్లాత్ పైన ఎడ్జ్కి ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకి లైనింగ్ బయటికి రాకుండా చాలా నీట్గా ఉంటుంది. సో మనకి ఎక్కడైనా నెక్ ఎక్కువగా అనిపించినా కూడా ఇలా లైనింగ్తో కిందికి లాగుతూ మనం కుట్టు అనేది వేసుకోవచ్చు.
మనకి ఇటు సైడు డిజైన్ వస్తుంది, మధ్యలో కడ్డీ అనేది వస్తుంది కదండి. దాని పక్కన మళ్ళీ మెయిన్ క్లాత్ కొంచెం చిన్నగా మనకి పైపింగ్ అయితే ఎంతలా ఉంటుందో అంతలా ఉంచేసుకొని అయితే దానిపైనుండి ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకి నెక్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. సో చూసారు కదండి, ఫైనల్లీ అయితే నెక్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. సో ఇక్కడైతే మనము చుట్టూ అయితే లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ అయితే జాయిన్ చేసుకుంటే మనకి ఆల్మోస్ట్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే అండి. సో ఇక్కడైతే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. సో చూసారు కదా, మెయిన్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి రౌండ్ షేప్ అనేది చాలా నీట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, నీట్గా అండ్ ఈజీగా. సో కట్ వర్క్ కూడా బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేను చెప్పిన విధంగా అయితే కట్ వర్క్ డిజైన్స్కి అండ్ రౌండ్ నెక్ డిజైన్స్కి అయితే లైనింగ్ అలా కట్ చేసి అయితే స్టిచ్చింగ్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఎక్కడ కూడా లైనింగ్ అనేది కనబడకుండా అయితే చాలా నీట్గా అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. సో నా వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day. మర్చిపోకుండా అయితే ప్రైజ్ అయితే గెట్ చేసి కామెంట్ చేయండి.